ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ప్లాస్టిక్ వాడకం ద్వారా మన శరీరం లోపలికి కొన్ని మైక్రో ప్లాస్టిక్ అణువులు వెళ్ళిపోయి అనేక రకాలుగా ప్రమాదాలకి నరాల డ్యామేజ్కి కారణమవుతుంది అలాంటి మైక్రో ప్లాస్టిక్ యొక్క నష్టాల గురించి మనకి ఏ ఏ రూపాల్లో అసలు మైక్రో ప్లాస్టిక్ వెళ్ళే అవకాశం ఉంటుంది అసలు ఎంతెంత చిన్నగా ఉంటాయి మనం వాటిని తెలుసో తెలియకుండా లోపలికి పంపించటం ద్వారా అసలు నరాలు బ్రెయిన్కి ఎలాంటి డ్యామేజ్ చేస్తున్నాయి మరి ఇలాంటి వాటి యొక్క డ్యామేజ్ నుంచి మనం రక్షించుకోవాలి అంటే ఏం చెయ్యాలి ఇలాంటి విషయాలు మైక్రోప్లాస్టిక్ యొక్క ప్రమాదాల గురించి ఒక అవగాహన మైక్రోప్లాస్టిక్ అణువులు అంటే వన్ నానోమీటర్ నుంచి ఫైవ్ మిల్లీమీటర్ వరకు ఉండేంత చిన్న అణువులుగా ఉంటాయి కంటికి కనిపించినంత సూక్ష్మంగా ఉంటాయి మామూలుగా ప్లాస్టిక్ తయారీలో వాడే కొన్ని కెమికల్స్ మనకు హాని కలిగించేవి బిస్ఫినాల్ ఏ డిటీ పిఏహెచ్ హెచ్సిహెచ్ అని ఇట్లాంటివన్నీ కెమికల్స్ లోపలికి డిపాజిట్ అవుతుంటాయి అన్నమాట చేత ఈ అసలు వెయ్యి రూపాయలు ఈ మైక్రోప్లాస్టిక్ మన లోపలికి వెళ్ళే అవకాశం ఉంది అంటే మామూలుగా మనం ప్లాస్టిక్ ప్లేట్స్లో భోజనం పెట్టుకుని వేడి వేడి భోజనం వేసామనుకోండి మనం వేడి భోజనం వేసినప్పుడు డెబ్బై ఎనభై డిగ్రీలు అరవై డిగ్రీల పైన ఉంటుంది బాగా పొయ్యి మీద నుంచి తిప్పిన కూర అన్నంగా అట్లా పెట్టామంటే అది వంద డిగ్రీలు వేడి ఉంటుంది ఆ వేడికి ఈ ప్లాస్టిక్ కరుగుతుంది అంటే తెలియనంత తక్కువ మోతాదులో కరుగుతుంది ఆ కరిగిన ఈ ప్లాస్టిక్లోనే ప్లాస్టిక్ అణువులు ఉంటాయి అన్నమాట అవి ఫుడ్ ద్వారా వెళ్ళిపోతాయి వేడి వేడిగా పొయ్యి మీద తీసిన కాఫీ ప్లాస్టిక్ గ్లాసుల్లో తాగుతుంటారు కదా ఆ వేడి కాఫీల ద్వారా మైక్రోప్లాస్టిక్ వెళ్ళిపోతుంటుందన్నమాట అట్లాగే వాటర్ బాటిల్స్ మరి అలాంటి వాటర్ బాటిల్స్ నెలల తరబడి ఉండేసరికి కూడా గాలికి ఎక్స్పోజ్ అవటం ఎండకు ఎక్స్పోజ్ అవటం వల్ల కూడా తెలియనంత సూక్ష్మమైన క్వాంటిటీలో మైక్రోప్లాస్టిక్ రేణువులు నీళ్ల ద్వారా లోపలికి వెళ్ళిపోతాయి మరికొన్ని అవకాశాలు ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు చాలామంది కర్రీ పాయింట్స్ దగ్గరికి వెళ్ళి కూరలు కానీ ఇట్లాంటి వాటిని ఫుడ్ ఐటమ్స్ సాంబార్ కానీ రసము కూరలు ఇవన్నీ కవర్స్లో వేసుకుని పట్టుకెళ్తుంటారు ఒక చోట నుంచి మరో చోటకి వర్కర్స్ కానీ ఎంప్లాయీస్ చాలామంది అలాంటి వారికి ఆ కర్రీస్లోకి ప్లాస్టిక్ కవర్లు ఇంకెక్కువ వెళ్ళిపోతాయి అనమాట అంటే క్వాలిటీ తక్కువలో తయారు చేస్తుంటారు కదా మైక్రోప్లాస్టిక్ రేణులు ఫుడ్ ద్వారా అట్లా వెళ్ళిపోతుంటాయి కొన్ని సంవత్సరాల తరబడి నీళ్ల బిందులు ఇట్లా ఉన్నాయి ఎండకి ఎక్స్పోజ్ అయ్యేసరికి ఏమవుతుందంటే ఆ ప్లాస్టిక్ కాస్త డ్యామేజ్ అవుతుంది నేచ ఎన్విరాన్మెంటల్గా వచ్చే మార్పుల కారణంగా అవన్నీ కూడా మైక్రోప్లాస్టిక్ అణువులు నీళ్ళ ద్వారా మనకు వెళ్తుంటాయి ఇదంతా కూడా మనం తీసుకునే ఫుడ్ ద్వారా కానీ తాగే పదార్థాల ద్వారా లోపలికి వెళ్ళే అవకాశం ఒకటైతే ఇక రెండవది తీసుకుంటే గాలి ద్వారా ఇప్పుడు అనేక రకాలుగా టెక్స్టైల్ ఇండస్ట్రీస్ కానీ పెయింట్ కంపెనీలు కానీ ఇట్లాంటి మైక్రోప్లాస్టిక్ యూజ్ అవుతుంటాయి అలాంటి చోట నుంచి విడుదలయ్యే గాలి ద్వారా మనం పిలుచుకునే గాలిలో నుంచి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి అనమాట మూడవది కొన్ని రకాలుగా చర్మ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఉపయోగించే కాస్మెటిక్స్లోను కొన్ని రకాల క్రీమ్స్లోనూ ఈ మైక్రోప్లాస్టిక్ అనేది వాడకం జరుగుతుంటుంది అనమాట ఇలాంటి రూపాల్లో లోపలికి వెళుతుంటాయి మరి ఈ మైక్రోప్లాస్టిక్ రేణువులు లోపలికి వెళ్ళిన తర్వాత బ్రెయిన్కి ఎలాంటి ఎఫెక్ట్ కలిగిస్తుంది నర్వస్కి ఎలాంటి ఎఫెక్ట్ కలిగిస్తుందని చూస్తే మొట్టమొదటిది ఇది బ్రెయిన్లోకి వెళ్ళి నర్వ సెల్ మీద పేరుకుపోతాయి నరాల కణాల మీద ఇప్పుడు మనం రోడ్డు మీద నా కారు మోటార్ సైకిల్ పార్క్ చేసినప్పుడు దుమ్మెట్ల పేరుకుపోతుందండి అలా బ్రెయిన్ సెల్స్ పైన పేరుకున్నప్పుడు కొన్ని రోజులకి ఆ బ్రెయిన్ సెల్స్ ఇన్ఫ్లమేషన్ గురై ఈ మైక్రోప్లాస్టిక్ వల్ల బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అవటం బ్రెయిన్ సెల్స్ కుసించుకపోవటం నర్వస్ సెల్స్ కానీ బ్రెయిన్ సెల్స్ అందుకని లాంగ్ రన్లో డిమెన్షియా అల్జిమర్స్ ఇట్లాంటి సమస్యలు రావడానికి మతి మరుపు కానీ ఇట్లాంటి వాటి మీద మెదడు కుసించుకుపోవటం కానీ ఇట్లాంటివి జరగటానికి కూడా మైక్రోప్లాస్టిక్ అణువులు ఒక కారణం పూర్వం రోజుల్లో ఎనభై తొంభై ఏళ్ళకి మతిమరపు వచ్చేది ఇప్పుడు అది అరవై ఏళ్ళకి స్టార్ట్ అయింది ఇప్పుడు అంతకు త్వరగా బ్రెయిన్ సెల్స్ కుసించుకపోవటానికి కారణం ఇట్లాంటిది ఇక రెండవ నష్టం తీస్తే ఈ మైక్రోప్లాస్టిక్ అణువులు నర్వ్ సెల్లో ఉండే డిఎన్ఏ దాకా వెళ్ళిపోయి ఆ డిఎన్ఏని డ్యామేజ్ అదట డిఎన్ఏ డ్యామేజ్ అయితే ఇక నర్వ్ సెల్ హెల్దీగా ఉండే కొత్త కణాలు మంచి కణాలు తయారు చేయలేదు అంచేత దానితో రిపేర్ అవ్వక కూడా డిఎన్ఏలో వచ్చిన మ్యూటేషన్స్ కారణంగానే నర్వ్ సెల్ డ్యామేజ్ అవటం రాంగ్ డైరెక్షన్కి అక్కడి నుంచి రావటం అనమాట ఇక మూడవది కణాల కణాలపైన ఉండే రిసెప్టార్స్ ఉంటాయి ప్రతి కణం పైన తలుపులు ఉంటాయి కదా చక్కెర అణువులు కానీ పోషకాలన్నీ లోపలికి వెళ్ళటానికి ఆ తలుపులపైన కూర్చుని ఆ తలుపులని డ్యామేజ్ చేయటం వల్ల మరి సరైన ఆహార పదార్థాల పోషకాలు వెళ్ళక ఇబ్బందులు వస్తుంటాయి నరాలు వీక్ అయిపోవటానికి కూడా మైక్రోప్లాస్టిక్ రేణువులు తలుపుల మీద రిసెప్టార్స్ మీద కూర్చోవటం ఒక రీజన్ అంటున్నారు నాలుగవ ముఖ్యమైన కారణం ఏంటంటే మెదడి నుంచి వచ్చిన సంకేతాలని నరాలు శరీర అవయవాలకు చేరవేస్తూ ఉంటాయి శరీర నుంచి సమాచారాన్ని వాళ్ళ నరాలు మెదడుకు చేరవేస్తూ ఉంటాయి కదా ఈ సమాచార వ్యవస్థ అంతా చేయడానికి నరాలు అతి ముఖ్యం కదా నరాల్లో ఈ ట్రాన్స్మిషన్ సరిగ్గా జరగకుండా మైక్రోప్లాస్టిక్ డ్యామేజ్ చేస్తుందండి అట్లాగే ఈ ట్రాన్స్మిషన్కి అవసరమయ్యే కొన్ని రకాల ఎంజైమ్స్ హార్మోన్స్ లాంటివి డ్యామేజ్ చేస్తున్నది మైక్రోప్లాస్టిక్ అణువులని ఉంది ఐదో ముఖ్యమైన నష్టం తీసుకుంటే ఈ మైక్రోప్లాస్టిక్లో ముఖ్యమైనది బిస్ఫినాల్ ఏ అంటారు కదా ఇది ఈ బిస్ఫినాల్ ఏ అనే మైక్రోప్లాస్టిక్ రేణువు మన నరాలు హెల్దీగా బ్రెయిన్ హెల్దీగా పనిచేయటానికి ఈ సిగ్నల్ ట్రాన్స్మిషన్కు ఉపయోగపడే సెరటోనిన్ డొపమిన్ ఇట్లాంటి హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని డ్యామేజ్ చేసేస్తుందట అందుకని హ్యాపీ హార్మోన్స్ డ్యామేజ్ అయితే బ్రెయిన్ కానీ నరో కానీ ఈ రెండు సెల్స్ డ్యామేజ్ అవుతుంటాయి ఇలాంటివన్నీ మైక్రోప్లాస్టిక్ రేణువుల వల్ల బ్రెయిన్కి నరాలకి సంబంధమైన హాని కలిగించే అవకాశం ఉందన్నమాట అందుకని రాను రాను ఇప్పుడు ట్రెండ్ కూడా మారింది కదా పేపర్ ప్లేట్లు ఒక్క ఆకుతో చేసిన కప్పులు ప్లేట్లు గ్లాసులు ఈ మధ్య అందరూ ఎట్లాంటివి వాడుతున్నారు కదా ఇది శ్రేష్టమే బయట నుంచి ఎప్పుడన్నా ఫుడ్ ప్రోడక్ట్స్ తెచ్చుకోవాలన్నప్పుడు మనమే కూడా స్టీల్ బాక్సులు లాంటివి ఫ్లాస్కులు లాంటివి అట్లాంటివి క్యారీ చేసుకుంటే వాటి ద్వారా తెచ్చుకుంటే ఇలాంటి నష్టం రాకుండా కూడా నివారించుకోవచ్చు సాధ్యమైనంత వరకు ఈ కెమికల్స్తో తయారు చేసిన కాస్మెటిక్స్ వాడకం ఎంత తగ్గించగలిగితే అంత మంచిది అందుకని ఈ మధ్య సినిమా వాళ్ళు కూడా ఇలాంటి కాస్మెటిక్స్ పూర్వ రోజుల వల్ల ఇప్పుడు వాడకుండా ప్యూర్ న్యాచురల్ ఆర్గానిక్ ఫామ్లో వితౌట్ కెమికల్ ఫ్రీ కాస్మెటిక్స్ ఏవైతే వస్తున్నాయో వాటికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు ఎందుకంటే మెల్లగా స్కిన్ కూడా ఎఫెక్ట్ అవుతున్నది ఆ కెమికల్ ఎఫెక్ట్ వల్ల మైక్రోప్లాస్టిక్ వల్ల అంచేత ఇలాంటి మార్పులు క్రమేపీ వస్తున్నాయి మన ముందే జాగ్రత్త చర్యగా ప్లాస్టిక్ వాడకాన్ని ఎంత తగ్గించి మైక్రోప్లాస్టిక్ లోపలికి వెళ్లకుండా నివారించుకోగలిగితే మెయిన్ బ్రెయిన్కి నర్వస్కి జరిగే డ్యామేజ్ని మనం నివారించుకోవడానికి రాకుండా చేసుకోవడానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం